పుదీనా టమాటాలతోటి పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం టమాటాలు, ఎండుమిరపకాయలు, పుదీనా, జీలకర్ర, చిన్నులపాయలు ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా నూనె వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగాక పక్క తీసేసుకుందాం. ఇందులోనే పుదీనా కూడా వేసుకొని ఒక్క స్పూన్ నూనె వేసుకొని వేపుకొని పక్క తీసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పుదీనా పచ్చడి. చాలా సింపుల్గా కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పుదీనా కూడా పక్క తీసేసుకొని టమాటాలు వేసి వేపుకుందాం. ఇప్పుడు నూనె వేసుకొని ఈ పుదీనా ఎండుమిరపకాయలకి నూనె కొంచెం తక్కువే పడుతుంది. టమాటా కొంచెం మగ్గాలి కాబట్టి ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని వేపేసుకొని టమాటా కూడా సాఫ్ట్ అయిపోయినాక చల్లారనిద్దాం. చాలా సింపుల్గా munching రెసిపీ, పప్పుచారులో కూడా చాలా బాగుంటుంది. మొదటగా ఎండుమిరపకాయలు, జీలకర్ర, చిన్నులపాయలు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. దీనిలోనే పుదీనా, టమాటాలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. చింతపండు అయితే అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంది ఈ పచ్చడి అయితే. నేను తక్కువ చేశాను కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేశాను. మీకు ఎక్కువ కావాలంటే ఇవి కొంచెం ఎక్కువగా వేసుకొని టమాటాలు, పుదీనా చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe.